తమ్ముడా విష్ణుదేవ, ఎండికొండ కైలాసం లోపల మొంటంత మొగలేదు, షాడంత చెప్పలేదు, చల్లని వర్షాలు కురుస్తున్నాయి. ఇది పాలివారి సగమా, పగవారి సగమా, అచ్చగాని కన్నీరా, పిచ్చగాని కన్నీరా, అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా. ఇది ఎవరి శోకమున్నదో పరిపాలన చేసి చెప్పురా తమ్ముడ బ్రహ్మదేవ.
అన్నా సంగమయ్యా, అన్నా సంగమయ్య, ఎవరు శోకమున్నా చూడమంటున్నావా?
తమ్ముడా
ఇక దండవాడు విష్ణుదేవుడు కాదే అమ్మా. అయ్యో అన్నా సంగమయ్యా, ఎవరు శోకమని అన్నయ్యా నువ్వు అడుగుతున్నావు అని చెప్పేది ఎండుకొండ కైలాసం లోపల విష్ణుదేవుడైనా కానీ బ్రహ్మదేవుడైనా కానీ అరిచేతు లోపల అంజనాలేస్తుంటే అన్నయ్య ఇక్కడికి దగ్గరైనా కానీ గోకులాది కొల్లపురి పట్టణం లోపల ఆదిరెడ్డి కొడుకు వాసువంతుడు మల్లయ్య, నీలమ్మ కొడుకు నిజపురుడు మల్లయ్య కానీ మన కొడుకు మల్లయ్య ఆరుగురు అన్నలతోటి అన్నయ్య అపనింద వచ్చింది. ఎప్పుడైతే ఆరుగురు అన్నలతోటి ఎప్పుడైతే అపనిందలు ఎప్పుడు మన కన్న కొడుకు వచ్చినాయో మన కన్న కొడుకైనా కానీ అన్నయ్య రారాజు మల్లయ్య కానీ ఎప్పుడైతే ఏరుపడ్డ నాడైనా కానీ వదినతోటి అన్నయ్య ఏరుపడ్డ నాడైనా కానీ ఇక్కడికి దగ్గర నంది కట్ట రాగలకైనా కానీ ఎప్పుడైతే మన కొడుకు రారాజు మల్లయ్య ఎప్పుడు వేయడు చిలక ములక గొడ్డలు పట్టాను కానీ ఎప్పుడైతే మంగ పొదలు దంత పొదలు కొడుతుంటే మన కన్న కొడుకైనా కానీ చిల చిల రక్తాలు కారుతున్నాయి కాబట్టి మన కన్న కొడుకు రారాజు మల్లయ్య శోకం ఉన్నదే అన్న సంగమయ్యో.
అయితే మన కొడుకు రవరాజు వల్ల అడవి లోపల ఒక నందగిట్ట రాగలల్ల మంగ పొదలు దంతి పొదలు కొడుతుంటే కసీరేళ్ళ మల్లయ్య ఎన్నడి వ్యవసాయం ఏది సయ్యంగా చూడలేదు కాబట్టి మంగ పొదలు దంతి పొదలు కొట్టంగా చిన్న చిన్న రక్తాలు కారుతున్నాయని గొడ్డల కింద వేసి బాధపడుతున్నాడు అంటున్నావు. తమ్ముడా బ్రహ్మదేవ, తమ్ముడా విష్ణుదేవ, మన కొడుకు మల్లయ్య కట్టగాల వచ్చినాడు, మన వాడి దాకా పోయి కష్టం కడదేరిపి వస్తావా అని ఎండికొండ కైలాసం నుంచి లోకాల శంకరుడైన గాని భూలోక నగరం నందగిట్ట రాగల్ల పోయి నా కొడుకు మల్లయ్య బాధలు కడదేరిపి వస్తానా అని ఎట్లా బయలుపోతున్నాడు దేవదంగమయ్యో. ఎండికొండ కైలాసము లోపల లోకాల శంకరుడు గౌరి కంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులిచర మమ్రధరుడు లోకాల జంగమయ్య. ఎండికొండ కైలాసం నుంచి భూలోక నగరమైన దేవదేవా సంగమరా దేవా సంగ
దేవదేవ దంగరా దేవ దంగా,
దేవదేవా సంగమరా దేవా సంగ
అయ్యో దేవదేవ దంగరా దేవ దంగా, ఎల్లుకుంటా ఓలేరా,
బయలుల్లా సంగమా బయలు గిట్ట
రాలే. నేను గిడ కూర్చొని ఇద్దామని తెచ్చినాను.
బయలుదేరి దంగమ్మ బయలు బిడ్డ ఓలేరా,
నగరము సంగమయ్యా దాటేను
ఎత్తుకోనా కొంచెం
ఆలోక నగరము దంగమయ్యా దాడేరా,
ఎత్తుకోనా?
పూలక నగరము ఉన్నాడా? ఎండుకొండ కైలాసం నుంచి లోకాల శంకరుడు ఒక భూలోక నగరము దెబ్బల సంగం తేలాటలాడుతున్నాడు. మబ్బుల సంగం ఇలా మైలాటలాడబట్టే గలగల గలగల గంటలు కొట్టుకుంటా భూలోక నగరం వచ్చేడు వరకల్లా నందగిట్ట రాగల రవరాజు వల్ల గొద్దలు కిందేసి ఎప్పుడు బాధపడుతున్నాడు. ఇక కొడుకు ఉన్న వేడికి
కొడుకు ఉన్న వేడికి జంగమయ్యా వద్దరా, కొడుకు
అయ్యా వచ్చరా కొడుకుని కల్లా చూచరా ఒకటిగా మల్లయ్యరా కొడుక మల్లయ్యో నా కొడకా
ఒకడు కావాలయ్యరా, అయ్యయ్యోనే కొడుకరా, అయ్యయ్యోనే కొడుకరా.
అయ్యయ్యో కొడకరా ఓ కొడక మల్లయ్య నీకేమి బాధ కలిగినాయి కొడక, నీకేమి కష్టం వచ్చింది అడవి లోపల పోతుంది సంగం అయ్యారు నన్ను అది చేసి రా కొడక, నీకు వచ్చినారే బాధలు
వచ్చినానే బాధలు నా తమ్ముడు ఎప్పుడా.
నాదముందు ఎప్పురా కొడక మల్లయ్య.
నాయనా జంగమయ్యా,
అడవి లోపల ఏం బాధ కలిగింది? కలకల కలకల కన్నీరు తీస్తున్నావు కొడక, ఎందుకొరకు అది చేస్తున్నావురా?
నేను ఏమంటే చెప్పాలి, ఏ నోట వలకాలనే నాయనా జంగమయ్యా. ఓ నాయనా జంగమయ్యా, అలనాటి దినము నాడు కాపుల్ల ఇళ్ళల్లా నీలమ్మ గర్భము లోపలికి నేను పోనే పోను, నీలమ్మ గర్భములో పుట్టనే పుట్టనంగా వద్దు వద్దు అనంగా నీలమ్మ గర్భము లోపల కాపుల్ల ఇళ్ళల్లో వేసినవు నాయనా జంగమయ్యా. కాపుల ఇళ్ళల్లో పుట్టినాక వాళ్ళకు నేను ఏమన్యాయం చేసినా నేను పుట్టక ముందుకు నాయనా జంగమయ్య వాళ్ళకు తిన్నామంటే తిండి లేదు, కడదామంటే బట్టలు లేదు, అన్నమో అమృతమైంది, రొట్టె కజ్జమైంది, బట్ట బంగారంతో సమానమైంది నాయనా. వాళ్ళ ఇళ్ళల్లో నేను నీలమ్మ గర్భాలు నేను జన్మించినా కానీ దొడ్డు బట్ట కలిగింది, దొప్పెడంపలు కలిగింది వాళ్లకు. నేను పాడుపడ్డ కొల్లాపురి పట్టణాన్ని పాడికి తీసుకట్టి అగ్గారిన కొల్లాపురి పట్టణాన్ని ముగ్గురు పోసి కట్టి నేను రాజ్యమేలుతుంటే దేశమేలుతుంటే మా వదిన వదిన వచ్చి ఓసి ఓర్వలేక ఓసి ఓర్వలేక వ్యవసాయం వంతులు పెట్టింది, పెంట తీపించింది, ఆవుల వంతులు కుక్కల మందు లోపల గడ్డి కోపించింది, వ్యవసాయం వంతులు పెట్టింది. అట్లా కాకుండా ఏరు పడగొట్టింది. ఏరు పడగొడితే నాయన సంగమయ్యా మంచి మంచి రాగళ్ళు అన్నగళ్ళకు పోతే పాడబడ్డ భూమి నాకు వచ్చింది. ఒరే కాపు కొడుకు బలమైన పంట పండియాలంటే ఊరుకు ముందరన్న విత్తనం పెట్టాలి, మందమన్న జాగన్న కావాలి, నాలుగు పుట్టగడ్డలున్న జాగన్న కావన్నాని పుట్టగడ్డలున్న జాగను చూసి ధనియాల కోట దక్షిణాది భాగమందు వచ్చి నాయన జంగమయ్యా మంగ పొదలు కొడుతుంటే దంత పొదలు కొడుతుంటే ఎన్నడు కొట్టలేదు, కొట్టంగా చూడలేదే నాయనా. నాకు వరుస ఈ పొక్కులు వస్తున్నాయి, ఆ పొక్కులు అయిపోయి మార పొక్కులు వస్తున్నాయి, ఆ పొక్కులు విసిపోయి చిన్న చిన్న రక్తాలు కారుతున్నాయి నాయనా. నాకేమి బాధలు వచ్చని అంటున్నాడు రారాజు మల్లయ్యా. నాయనా జంగమయ్య కాపల్ల ఇళ్ళల్లో పుట్టి నేను ఎవరికేం అన్యాయం చేసిందంటున్నాడు. ఆనాడు దినమునాడు రారాజు మల్లికార్జునుడైనా మరి కలకల కలకల కన్నీరు తీసే వరకల్లా శంకరుడు ముఖం చూసి గవ్వనటువంటి కళ్ళల్లకి రవ్వల వల్ల సిరుకులాడు మంగనే ఏమైంది మైకు? ఆ శంకరుడు ఏమన్నాడట, కొడకా రారాజు మల్లయ్య నువ్వు బాధపడబోకు, ఆ మంగ పొదలు దంత పొదలు నేను కొట్టిపిచ్చి ఎట్ట మెట్టిపిచ్చి వెళ్ళిపోతానన్నాడా. ఊరడు మీద బట్టి పుట్టుమని వాక్యం మనకి ధరణి మీద కొట్టంగానే పుట్టు పుట్టు అంటే రెండు కవిళ్ళు పుట్టాయట. అది కూడా ఇన్నే కట్టమని రెండు మైకులు కట్టమని. మరి పుట్టుమని వాక్యం మనకి ధరణి మీద కొట్టంగానే రెండు కవిళ్ళు పుడుతున్నాయి.
పెడితేనే గట్టిగా పెట్టరు, లేకపోతే మొత్తం తీయరు.
కాదు ఇళ్ళ చెల్లులు పోతాయి, చెల్లులు ఎత్తనత్తది అది. నరుడు కాదు దేవుడు నారాయణమూర్తి, రెండో ప్రవరుడు రారాజు మల్లయ్య, పార్వతి కుమరుడు పర్వతాలేశ్వరుడు శివినయ కోమారా శ్రీశైల మల్లికార్జునుడైనా ఆదిరెడ్డి పుత్రుడు అంబోజనేత్రుడు నీలమ్మ తనయుడు నిజగురుడు మల్లయ్య. ఆ శంకరుడు ఏమన్నాడు, కొడక మంగపోలు దంతపోలు కొట్టిన ఎట్టం పెట్టి పిచ్చి వెళ్ళిపోతా బాధపడకమన్నాడాట. ఆ కూరడు ఊపిరి పట్టి పుట్టుమని వాక్యమనికి ధరణి మీద కొట్టంగానే పుట్టు పుట్టుమంటే రెండు కవిళ్ళు పుడుతున్నాయి. ఆ బిడ్డలాల కవిళ్ళాల మంగపోలు దంతపోలు కొట్టుమని ఎప్పుడైతే శంకరుడు చెప్పిండో, రాముడా రామన్న రాఘవా రామో రామా చలో ఆ చిలక మనకి కొట్టల్లో అంటే రామో రే చలో అరే మంగపోదలే కొట్టవట్టరా రామో రామా ఆ దంత పోదలు కొట్టవట్టే రామ రామ. మంగ పొదలు దంత పొదలు కొట్టుకుంట పుట్ట మీద ఎప్పుడైతే ఎట్టం పెడితే ఉన్నాయా ఆ గుడ్డ మొత్తం ఎప్పుడైతే పొడి కొడుతున్నాయో గుడ్డం సాగు చేసి ఎప్పుడైతే నాయన ఎట్టం పెట్టంగానే ఆ రెండు కమిళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఎండికొండ కైలాసం శంకరుడు వెళ్ళిపోయిండు. భగవంతుడు రారాజు మల్లన్న కళ్ళ నాడా ఒరే నాయనా, పుట్ట మీద ఎట్టానికి అగ్గంటి పెట్టాలి, ఎట్టము గాలి పెట్టాలి. ఎట్టము గాలిన తర్వాత ముత్యాల రవరత్నాల జొన్నలు కాలనుకున్నాడు. ముత్యాల రవరత్నాల జొన్నలకి నాగలి కట్టి నేను దున్ని విత్తనం పెట్టాలంటున్నాడు రాజు మల్లయ్య. ఆనాడు దినము నాడు అగ్గి చేతుల బట్టి దేవరాజు మల్లన్న ఆనాడు భగవంతుడు రారాజు మల్లికార్జునుడైనా అగ్గి చేత బట్టి నువ్వు ఎట్టానికి అగ్గంటి పెడుతూ ఉన్నాడా? అరే పుట్ట మీది ఎట్టమే ఎట్టముగాలా పట్టరా, ఆ ఎట్టముగాలా పట్టరా, కాలికూలా పట్టరా. పుట్ట మీద ఎట్టవరంగా కాలుతున్నది, కూలుతున్నది, అగ్గి నిప్పుకలు పోయి పుట్ట కన్నెల కలిగి పుట్ట లోపల పడుతున్నాయట. అలలలలలల ఎట్టము కాలుతుంటే ఆ పుట్ట కన్నెల కలిపి అగ్గి నిప్పుకలు పోయి పుట్ట లోపల పడుతున్నాయా. ఆ పుట్ట లోపల గొర్రె వందనే దేవుడో, అగ్గి నిప్పుకలు పుట్టలో పడుతుంటే పుట్ట లోపల గొర్రె వంద కాలబట్టనా. ఆ పుట్ట లోపల గొర్రె వంద ఎక్కడిదంటే ఒకనాడు దినమునాడు వర్షకాలము నాడు ఎండికొండ కైలాసముల శంకరుడు పంచాదిగిరులల్ల పార్వతమ్మ. ఆ తల్లి పార్వతమ్మ ఏమన్నది భర్తతోటి, నాదా ప్రాణేశ్వర, ఎండికొండ కైలాసములు నువ్వుంటే హిమాలయ పర్వతాలల్ల నువ్వుంటే నాకు పొద్దు గడుస్తలేదు పంచాదిగిరులల్ల అన్నప్పుడు ఆనాడు శంకరుడు ఏమి చేసిండు, బామా పార్వతమ్మ
హలో హలో.
ఒక ఎండి గొర్రె బంగారు పొడలు ఇస్తున్న కన్న కొడుకోలే కన్న బిడ్డోలే సాధు పెద్ద చేసుకోమన్నాడాట. ఆనాడు పార్వతమ్మ ఎండి గొర్రె బంగారు పొడలు కొడుకోలే బిడ్డోలు దాదింది. కొన్ని రోజులు దాదినాక ఎండి గొర్రె బంగారు పొడలు పార్వతమ్మకు ఆగలేదే. విష్ణుదేవుడు కాసిన ఆగలేదు, బ్రహ్మదేవుడు కాసిన ఆగలేదు. అరే రే, ఆనాడు పార్వతమ్మ ఏమి చేసింది, ఆ ఎండి గొర్రె బంగారు పొడలు అడవి లోపలికి తీసుకొచ్చింది. అడవి లోపల ఎండి గొర్రె బంగారు పొడలు కారుణ్యంలో పుట్ట లోపల తోలింది. ఈ కారుణ్యంలో పుట్ట లోపల ఈనుండ్రి కట్టుండ్రి ఇరుతూ వందుండ్రి ఇలా కోడి గొర్రె మందై పెరుగన్నది వనార్తి పెట్టి ఆ పార్వతమ్మకున్న ముక్కు ముక్కలు తీసి పుట్టకు తలుపు తాళం అనిపించింది ఆ పార్వతమ్మ.
ఆనాటి దినమనాడు పార్వతమ్మ ముక్కు ముక్కల పుట్టకు తలుపు తాళం అనిపించింది. అదే ఎండి గొర్రె బంగారు పొడలు కట్టింది, ఈనింది, ఇరుతి వంది ఎలకోడి గొర్రె వందై పుట్టింది. అదే పుట్ట మీద ఎట్టం మల్లయ్య అంటే పెట్టిండు. పుట్ట లోపల గొర్రె వంతున్న ముచ్చట మల్లయ్యకు తెలవదాట. ఆ పుట్ట మీద ఎట్టము కాలుతుంటే అగ్గి నిమ్మకలు పోయి పుట్ట కన్నల్లకెళ్ళి పోయి పుట్ట లోపల పడుతుంటే ఆ గొర్రె వంద కాలవచ్చనే మాయమ్మ.
లేవు
అవి కాళ్ళు గరిడా గొర్రురా ఎలగల్లా గొర్రురా,
కాలుగల్లా గొర్రురా ఎలగల్లా గొర్రురా,
కాళ్ళు గరిడా గొర్రురా ఎలగల్లా గొర్రురా,
కాలుగల్లా గొర్రురా ఎలగల్లా గొర్రురా,
చెవులు గరిడా గొర్రురా పింగి గొర్రుడా మందరా,
ఎటు పోతావు ఇప్పుడు నువ్వు గిన్నెలు ఇలా పట్టుకో. ఒకసారి పొట్టాలు చూసిన
ఆ పెయ్యలు గరిడా గొర్రురా పెయ్యకారి గొర్రురా,
ఈడ బుచ్చోళ్ళు ఇట్లా వండ పెట్టిన.
పెయ్యలు గల్ల గొర్రు పెయ్యకారి గొర్రు మొత్తం గల్ల గొర్రు అంటే నల్ల గొర్ర మంద అవుతున్నది. కాళ్ళు గల్ల గొర్రు ఎలగల్ల గొర్ర అవుతున్నది, నెత్తులు గల్ల గొర్రు సుక్క గొర్ర మంద అవుతున్నదా. అరే మొత్తం గరిడా గొర్రురా నల్ల గొర్రుడా మందరా, అది సగము గారిడా గొర్రురా బట్ట గొర్రుడా మందరా, పైలు గల్ల గొర్రు పై కాళ్ళ గొర్ర మంద అవుతున్నది.
మందరా
కాళ్ళ గల్ల గొర్రు ఎలగల్ల గొర్రు చెవులు గల్ల గొర్రు బింగి గొర్రు అయితే ఉన్నాయా. అది పుట్ట లోపల గొర్రె మంద రామ రామ, అది కలకాల గొర్రె మంద రామ రామ, కల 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 గొర్రె మంద కన్నీరు తీస్తున్నది. అంబోల గొర్రె మంద పుట్ట లోపల వలపోస్తున్నది. విలదల్లడి రంగ పుట్ట లోపల గొర్రె మంద శోకం ఎక్కడ పోతున్నదా.
పట్టుకో.
ఎండుకొండలో పౌడి కొండ రామ,
దానికి జరుపు ఫోను మంచిగా పట్టుకో అట్లా. నువ్వు ఎట్ట జరిపినావు అనుకో మొత్తం ఫోన్ యూట్యూబ్లో పెట్టాలి వీడియో.
ఎండుకొండ కైలాసం లోపల రమణ విష్ణుదేవుడు తాపల బ్రహ్మదేవుడు లోకాల శంకరుడైనా
ఫోన్ షేక్ చేయకు అట్లా, ఇట్లా మంచిగా పట్టుకో ఇట్లా.
అలలలల అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకుడు గరళకంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులిచర్వామృధరుడు గజచర్వామృధరుడు లోకాల శంకరుడు.
వీడియో తీస్తున్నాం మరి మంచిగా రాదు వీడియో. ఈ పక్క మళ్ళీ ఆ ముంగట జాగుందా?
ఆ గొర్రె శోకము శంకరుడు మాల్యమందుతున్నది. ఓ రామ రామ.
ఇట్లా ఫోన్ ఇట్లా ఇట్లా పట్టుకో.
ఆ జంగమయ్యా కళ్ళ చూసరా దేవుడా.
మళ్ళీ ఒకటి అయినా కడతానా?
అరే రే రే, పుట్ట లోపల గొర్రె మంద కాలుతుంది. ఆడదాని మందాలము కోరి వంద పార్వతీదేవి మంద పంచరంగుల మంద కాలిపోవచ్చనా. గొర్రె మంద బ్రక్కవంత ఉన్నది, కష్టమో సుఖమో చూడవంత ఉంది, కథ పుట్టేది ఉన్నది అనుకున్నాడు లోకాల శంకరుడు. ఆనాడు గొర్రెడు ఉమిది బట్టి పుట్టమని వాక్యం మనకి ఆకాశం మందు కొట్టిండి. అప్పుడే మొంటంత మొగులు పుట్టి సాడంత దెబ్బ పుట్టి చల్లని వర్షం కురుస్తున్నదా,
నువ్వు చెప్పులవి
ఎలలేని వాన కొడుతున్నది. ఓ గురుడో వాన పడుతుంటే వరదమై పుట్ట లోపల పడుతున్నదే ఓ రామా. వాన వరద పుట్టల పడుతుంటే సట్టంగా గొర్రె వంద తల్లారుతున్నది ఓ గురుడు. మరే పుట్ట లోపల వాన వరద పడంగానే సట్టంగా గొర్రె వంద తల్లారింది. అప్పుడు వచ్చే గొర్రె పిల్లలు ఇళ్ళ అప్పుడే ఈత నేర్చింది. ఆనాడు గొర్రె మంద అయిన గాని పుట్ట లోపల మర్యాద, గొర్రె మంద మర్యాద పుట్ట లోపలనే ఉండని గాని రారాజు మల్లన్నకు యజ్ఞము కాలిందనుకున్నాడు గాని పుట్ట లోపల గొర్రె మంద కాలిన ముచ్చట తెలవది. భగవంతుడు నరుడు కాదు దేవుడు నారాయణమూర్తి రెండో ప్రవరుడు రారాజు మల్లయ్య ముత్యాల నవరత్నాల దొన్నలకిందు నాగలు కట్టి దున్నని నాకు అలపలెరకలేదు దాపలెరకలేదు, నేను నాగలెన్నడు కట్టలేదు దేవుడు, నేను కట్టంగా చూడపోతున్నా. నాయనా సంగమయ్యా కాపల్ల ఇళ్ళల్లో పుట్టి నాకే బాధరాని నాగటి కాని రావట్టంగానే అలపలోటి దాపలోటి రెండు కోళ్ళాగలు మేయకుంటున్నాయి. నాగలి కట్టిండు భగవంతుడు రారాజు మల్లికార్జునుడైనా. తూర్పు పరవడ కోనలేసి నాగరెట్ల దున్నుతున్నాడు ఆ మల్లరెడ్డి సోదరి. ఆ దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న, ఆ దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న. అరే తూర్పు పరమట కోనలయ్యవట్టే, అరే ఒక కొన్నాదు నిండే రామరఘు రామ. ఆ ఒక్కటును ఒకటి రెండు బాగా కొండలా, ఒకటున్ను ఒకటి రెండు కొండలు దున్నిండు, రెండును ఒకటి మూడు కొండలు దున్నే, మూడును ఒకటి నాలుగవ కొండ దున్నవట్ట మల్లయ్యా. మల్లయ్య నాగలు దున్నుకుంటా వస్తుంటే మల్లయ్య నాగలనంగానే పుట్ట మీదకి నాగలస్తున్నదా. అరే పుట్ట మీదకి నాగలస్తా ఉన్నదా. పుట్ట మీదకి నాగలత్తుంటే ఆనాడు దినము నాడు పార్వతమ్మ ముక్కు ముక్కెర పుట్టకు తలుపు తాళం అనిపించింది కాబట్టి అదే పార్వతమ్మ ముక్కు ముక్కెర లోపల నాగటి వారు తట్టవచ్చనే. అరే పుట్ట మీద నాగలి నాగరాగా వచ్చరా. అలలలలలల పుట్ట మీదకి రాగానే పార్వతమ్మ ముక్కు ముక్కెర లోపల నాగటి వారు తట్టింది. ఆ పుట్ట మీదకి రాగానే నాగలాగింది. భగవంతుడు మల్లికార్జునుడు కళ్ళ చూసి ముల్లి కట్టబట్టి కోళ్ళాగల కొట్టబట్టి దొండకాయలోన కండలెగురుతున్నాయి, వెనకకు మర్రి సుత్తున్నాయి, కవ్వలటువంటి కళ్ళల్లకేలి నవ్వలోన సిరుగులు అరుపుతున్నాయి కోళ్ళాగలైన నాగలి ముంగటికి జరుగుతలేదు దేవుడు.
పాలవట్టి గుంజితే వెనక కష్టలేదు నాగలే అమ్మా. పాలవట్టి గుంజితే నాగలి వెనక కష్టలేదు. భగవంతునికి గుండెలు గుబిళ్ళు ఉన్నాయి, కార్యాలు చల్లమంటున్నాయి. ఎన్నడు వ్యవసాయం చెయ్యలేదు, చెయ్యంగా చూడలేదు. వ్యవసాయం చేసుకొని బ్రతుకుదామంటే నాకేమి బాధలు వచ్చినా అని ముల్లి కట్టే కిందేసే మల్లయ్యరో, ఆ ముల్లి కట్టే కిందేసే మల్లయ్యరా. అయ్యో రాయవ్వ రాయే రాయవ్వో, నన్ను కన్నావు కానీ నాయవ్వా, నా రాతకనా లేదే నీలమ్మో, అరవురు అన్నగల్లను నీలవ్వరా, ఎత్తు చూసినావే నీలవ్వా, ఆరుగురు అన్నగల్లను ఒక ఎత్తు చూస్తే నీలవ్వా, నన్ను ఒక్కడిని ఒక ఎత్తు చూసినవే నా తల్లి నీలమ్మదేవి. ఓ వదిలే వన్నెలకి తోడబుట్టిన తమ్ములోనే కడుపులో పుట్టిన కొడుకోని నేనున్న నీకేం అన్యాయం చేసి నేను రాజ్యం ఏలుతుంటే ఓర్చి ఓర్వలేక ఏరవడ కొడితే వ్యవసాయం చేయవంతులు పెడితే ఏరవడ కొడితే నాకు వ్యవసాయం చేసుకొని బ్రతుకుదామంటే పుట్ట మీద నాగలాగనా. నా ధరణి మీద పడ్డడు రా మల్లయ్యరో, నా తల్లి రావే నీలవ్వా నీలవ్వా, నీది గర్భంలో నా నీలవ్వరో,
పోతావా? పోతావా? ఎక్కుతావా? ఎక్కుతావా?
నేనల్ల పుట్టినాక నీలవ్వా,
లేస్తాడా? అడుగు బుచ్చ ఉందా? లేదు, సింబాకు చెప్పొచ్చిన. ఏం బాబా చూస్తాడా?
దొడ్డు పట్టగలిగినదే నీలవ్వరో, దొప్పడి అమ్మాయి కలిగే నీలవ్వా,
పో మరి.
దొడ్డు బట్ట కలిగింది దొప్పడమ్మలు కలిగింది.
ఆనే
అగ్గాలను కొల్లాపురి పట్టని ముగ్గురు పోసి కట్టిన పాడుపడ్డ కొల్లాపురి పట్టని పాడికి తెచ్చింది నీలవ్వా.
అట్లే.
అయ్యో నాకేమి బాధలు రాబో దేవుడు, ఆ ధరణి మీద పడ్డడు రా మల్లయ్యరా, నాయనార దంగమయ్యా దంగమయ్యో, వద్దు వద్దు వరంగా కాపుల ఇళ్ళల్లో వేస్తుంది నాకేమి కష్టమని కలకల కలకల మల్లయ్య కన్నీరు తీయంగా ముళ్ళి కట్టబట్టి కోలాగల కొడుతుంటే తొండకాయలు కట్టలు కొడుతున్నాయి, చిన్న చిన్న రక్తాలు కారుతున్నాయి. కోలాగలకైనా ముంగడికి పోతలేవు. కోలాగలు ఏడవంగా మల్లయ్య ఏడవంగా మల్లయ్య శోకము కోలాగల శోకం ఎక్కడ పోతుంది? ఎండికొండ కైలాసము లోపలనే. వరణ మాదేవో ఏలక మహారాజా, ఏలక మహారాజా, మహారాజా మహారాజా. ఏ మల్లయ్య లోకము కూడా ఇంటికొండ భూమికొండ ఒకరిగడ్డ మోగుతున్నాయి, ఒకరిగడ్డ మోగుతున్నాయి. ఉరుముకారు తక్కువ పట్టరా మెరుగుల్లాది వర్షం కురిసే. అయ్యా దంగామురా దేవా దంగామురా, ఆ దంగమయ్యారో కల్లా చూసేరా.